ఫ్లెమింగో ఫెస్టివల్లో భాగంగా మన అందరికీ తెలిసిందే, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మూడు రోజులు చేసుకుంటున్నాము సూళ్ళూరుపేట నియోజకవర్గంలో. దాంట్లో భాగంగా నిన్న అన్ని చోట్ల కూడా మొత్తం ఐదు వెన్యూస్లో కూడా చాలా అట్టహాసంగా ఓపెనింగ్ సెరమ ఓపెనింగ్ ఫ్లెమింగో ఫెస్టివల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, ప్రభుత్వం నుంచి టూరిజం మినిస్టర్ గారు గ- ఆ, గౌరవ కందుల దుర్గేష్ గారు రావటం జరిగింది. ఆ, నిన్న కూడా అన్ని చోట్ల నేలపట్టు బర్డ్ శాంక్చురీ అయితేనేమి, ఇక్కడ బీవీపాలెంలో బోటింగ్ అయితేనేమి, అదేవిధంగా శ్రీ సిటీలో అకాడమిక్ సెషన్స్ అయితేనేమి, టూర్ సిఎస్ఆర్ కాంక్లేవ్ అయితేనేమి, అదేవిధంగా మనకి జూనియర్ కాలేజ్లో మెయిన్గా మెయిన్ వెన్యూ అయినటువంటి జూనియర్ కాలేజ్లో కూడా అడ్వెంచర్ స్పోర్ట్స్, అదేవిధంగా స్- మామూలు రెగ్యులర్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ పిల్లలందరికీ, అదేవిధంగా అన్ని రకమైనటువంటి స్టాల్స్, ముఖ్యంగా స్టాల్స్లో కూడా మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి మనకి శ్రీ సి- ఆ, శ్రీ సిటీ వాళ్ళు పెట్టింది, మరీ ముఖ్యంగా శ్రీహరికోట వాళ్ళు పెట్టిన స్టాల్కి విశేష స్ప- స్పందన లభిస్తుంది. అదేవిధంగా మనకి గ్రౌండ్లో కూడా సూళ్ళూరుపేట మన జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కూడా చిన్న చిన్న వ్యాపారస్తుల నుంచి అడ్- ఆ, అడ్వెంచర్ స్పోర్ట్స్ వరకు చాలా యాక్టివిటీస్ పెట్టడం జరిగింది నిన్న. సో మళ్ళీ రేపటికి కూడా క్లోజింగ్ సెరమనీ కూడా చాలా ప- పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నాము. సో అన్ని ఏర్పాట్లు కూడా చూసుకున్నాము. ఎటువంటి ఇబ్బందులు లేకుండా టూరిస్ట్ అందరికి కూడా ఆల్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.